వేడం గ్రామంలో వెలిసిన శ్రీ దక్షిణ కాళీమాత ఆనంద భైరవి అమ్మవారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం వేడం గ్రామంలో వెలిసిన శ్రీ దక్షిణ కాళికాదేవి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమని అమ్మవారి పూజారి చంద్రయ్య స్వామి అన్నారు. ఆయన మాట్లాడుతూ, మా గురువు అమ్మవారు పుట్టలో నుంచి వెలిసారని, అమ్మవారిని ప్రతినిత్యం పుట్టల నుంచి నాగుపాము వచ్చి అమ్మవారి వృక్షస్థలంపై పడుకునేది అని మా గురువు చెప్పారని తెలియజేశారు. పూర్వం అమ్మవారి గుడి చాలా చిన్నదిగా గేటు తలుపులు ఉండేవని, వాటి ద్వారా నాగుపాము అమ్మవారి వద్దకు వచ్చేదని ఆయన తెలిపారు. మా గురువు అమ్మవారి వద్దకు వెళ్లేటప్పుడు చేత్తో చప్పుడు చేయగా నాగుపాము పుట్టలోకి వెళ్లేదని ఆయన తెలిపినట్లు చెప్పారు. అమ్మవారిని కాళికాదేవి అనే కాకుండా ఆమె వాహనం భైరవుడు కాబట్టి ఆనంద భైరవి అని కూడా పిలిచేవారన్నారు.
శ్రీకాళహస్తి మండలం, తిరుపతి జిల్లా. ఇక్కడ అమ్మవారు ఆలయము కొన్ని వందల సంవత్సరాలుగా ఉంది. అమ్మవారు ఇక్కడ స్వయంభూ పుట్టలో పుట్టలో నుంచి అమ్మవారు ఉద్భవించారు అనేది ఇక్కడ గ్రామస్తుల మాట. కాలక్రమేణా పుట్ట అమ్మవారికి ఎదురుగా పడమర వైపు సెటిల్ అయింది పుట్ట. అక్కడి నుంచి సర్పం అమ్మవారి గర్భాలయంలోకి వస్తూ వెళుతూ ఉండేది. మా గురువు గారు ఉన్నప్పుడు అమ్మవారి ఆలయానికి చెక్క తలుపులు లేవు, ఇనప గేట్లు ఉన్నాయి, గ్రిల్స్. ఆ గ్రిల్స్ గుండా అమ్మవారి లోపలికి వెళ్ళి గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారి వృక్షస్థలం మీద పడుకొని ఉంటుంది నాగసర్పం. ఆయన గురువుగారు లోపలికి వెళ్ళి చేతితో చప్పుడు చేయంగానే అది దిగి మామూలుగా అది ఉండే స్థలానికి వెళ్ళిపోతుందని మా గురువుగారు చెప్పారు. నేను మీకు చెప్తున్నాను. మళ్ళా మా గురువుగారు ఉన్నప్పుడే రెండు వేల నాలుగులో మహాకుంభాభిషేకం చేశారు అమ్మవారి ఆలయానికి. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఆలయము అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. అమ్మవారి విగ్రహ వర్ణన వచ్చేసి అమ్మవారికి ఎనిమిది చేతులు ఉన్నాయి, అష్టభుజాలు అంటారు. కుడిపాదం పైకి, ఎడమ పాదం కిందకు ఉంటుంది. కుడిపాదం కింద నలుగురు, ఎడమ పాదం కింద ఒకరు. వీళ్ళ ఐదు మందిని పీఠంగా చేసుకొని అమ్మవారు వీళ్ళ పైన కూర్చొని ఉత్తరం చూస్తూ ఉంటుంది అమ్మవారు. మనము అమ్మవారిని దక్షిణం వైపుగా దర్శించుకుంటాం కాబట్టి దక్షిణ కాళికాదేవి అని అమ్మవారిని అంటారు. అమ్మవారి వాహనం వచ్చేసి భైరవుడు. వాహన పరంగా అమ్మవారిని ఆనంద భైరవి అంటారు. అమ్మవారి మెడ ఎడమ చేతి వైపు వంగి ఉండేదానికి ప్రత్యక్ష సాక్ష్యం వచ్చేసి అమ్మవారికి కుడి చేతి పక్క కొండ ఉంది. కొండపైన అమ్మవారి శ్రీవారు ఉన్నాడు. ఆయన ఆనంద భైరవుడు, కాలభైరవుడు అని పిలుస్తారు. అమ్మ ఉత్తరం చూస్తుంటే శ్రీ స్వామివారు దక్షిణం అంటే అమ్మవారిని చూసే విధంగా ఉంటుంది. ఈ ఇది అమ్మవారి విగ్రహ వర్ణన. విగ్రహ వాహన పరంగా అమ్మవారిని ఆనంద భైరవి అంటారు. మనం చూసేదాన్ని బట్టి రౌద్ర స్వరూపం కాబట్టి దక్షిణ కాళికాదేవి అంటారు. ఇది ఇకపోతే మైసూరులో ఉన్నటువంటి చాముండేశ్వరి దేవి అమ్మవారు మన అమ్మవారు లాగానే ఉంటారు అక్కడ మైసూరులో. ఇక్కడ మన అమ్మవారు ఉత్తరం చూస్తుంటే చాముండేశ్వరి దేవి తూర్పు ముఖంలో ఉంటారు. అమ్మవారు తూర్పు దిక్కుగా చూసే విధంగా ఉంటారు. విగ్రహం అయితే ఇంచుమించు మన అమ్మవారు లాగానే ఆడ ఉంటారు. ఆ చాముండేశ్వరి దేవి పేరుతో మహిషాసుర మర్దినిగా కొండపై కొలువై ఉంది మైసూరులో.
ఇక్కడ మన అమ్మవారికి మంగళవారము, శుక్రవారం, ఆదివారం రాహుకాల అభిషేకాలు ప్రసిద్ధి. అలాగే ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు జరుగుతాయి. ఈ శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కానీ, పది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ జరుగుతుంది. ఆ తొమ్మిది, పది, పదకొండు రోజులు విశేషంగా విజయవాడ దుర్గాదేవి అమ్మవారికి రోజువారి ఏ అలంకరణ ఉంటుందో ఇక్కడ మన అమ్మవారికి కూడా అదే అలంకరణ, అలంకరణ తగ్గట్టుగా హోమాలు, సుహాసిని పూజలు, అన్నదాన కార్యక్రమాలు వరుసగా జరుగుతాయి. ఆలయానికి కమిటీ ఉంది. కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో భక్తులు ఉభయకర్తల సమక్షంలో కార్యక్రమాలన్నీ జయప్రదం చేస్తుంటాం. ఇక్కడికి విదేశాల నుంచి వస్తారు భక్తులు. మన ఇండియా నుంచే కాదు, విదేశాల భక్తులు కూడా, విదేశాల నుంచి కూడా అమ్మవారికి భక్తులు ఉన్నారు. విదేశాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు వచ్చి. ఇక్కడ మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముకొని, తల్లి నా ఇబ్బందులు, నా కష్టాలు ఇదమ్మా అని మనం మనస్ఫూర్తిగా మన సమస్యను పాదాలు కాడ పెడితే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అయితే మన సమస్యల్లో కానీ కోరికల్లో కానీ న్యాయము, ధర్మము, సత్యము ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది అమ్మవారు. మన అమ్మవారి ఆలయం దగ్గర శుక్రవారము, మంగళవారము భోజన సదుపాయం కలదు. ఇద్దరు డోనర్లతో వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులతో మంగళవారము, శుక్రవారము కార్యక్రమాలు చేస్తున్నాం.
అమ్మవారికి ఎనిమిది చేతులు, అష్టభుజాలని అంటారు. అమ్మవారికి కుడికాలు పైకి, ఎడమకాలు కిందకి, కుడికాలి కింద నలుగురు, ఎడమకాలి కింద ఒకరిని పీఠముగా చేసుకుని అమ్మవారు ఉత్తరాభిముఖంగా ఉండి భక్తులకు దక్షిణం వైపు దర్శనమిస్తారు. అమ్మవారు వాహనం భైరవుడు కాబట్టి అమ్మవారిని వాహనపరంగా ఆనంద భైరవి అని కూడా పిలుస్తారు. మనం చూసే రూపాన్ని బట్టి రౌద్ర రూపంతో ఉంటుంది కాబట్టి దక్షిణ కాళికాదేవి అని కూడా పిలుస్తారు. అమ్మవారు ఎడమ వైపునకు వంగి కొండపైన ఉన్న ఆమె శ్రీవారు ఆనంద భైరవుడిని చూస్తుంటుంది. అమ్మవారికి ప్రతి మంగళవారం, శుక్రవారం రాహుకాలంలో అభిషేకాలు, అలంకరణలు ప్రత్యేకంగా నిర్వహిస్తామన్నారు. కాలక్రమేణా అమ్మవారిని చుట్టుపక్కల రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారని ఆయన తెలిపారు. భక్తులు నెల్లూరు జిల్లా నెల్లూరు వాసులు ఎంఎస్ రెడ్డి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న అనంతరం వేడం దక్షిణ కాళికాదేవి అమ్మవారి దర్శనం కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారు మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీర్తాయని ఆ తల్లిని దర్శించుకోవడానికి వచ్చినట్లు వారు తెలిపారు.
ఈరోజు మా అన్నయ్యది మా చెల్లెమ్మది వివాహ వార్షికం సందర్భంగా మేము కాళహస్తి టెంపుల్కి వచ్చామండి. అక్కడ రాహుకేతు పూజ చేయించుకుంటే మా తెలిసిన గురువు గారు ఇక్కడ ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో అమ్మవారి టెంపుల్ ఉన్నారని చెప్పారు, కాళికామాత అమ్మవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఆనంద భైరవి అమ్మవారు అని. అమ్మవారి దర్శనం సంపూర్ణంగా లభించింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు మాకు కలిగాయని సంతోషంగా మేము భావిస్తున్నామండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
నెల్లూరు అండి.
నెల్లూరు.
పూజ చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి కాళికాదేవి టెంపుల్ చూద్దామని వచ్చాము. చెప్పారు బాగుంటుంది స్వయంభూ అని, అందుకని ఆ దర్శనం చేసుకోవాలని ఇక్కడికి వచ్చాం.
చాలా బాగుంది, ప్రశాంతంగా పాజిటివ్గా బాగుంది.
చిన్న కాళికమ్మ అని మేము పిలుచుకుంటాము. కానీ ఈడ చిన్నప్పట్లాంచి నేను పుట్టి పెరిగి ఈడే ఉన్నాను. కానీ అప్పుడైతే డెవలప్మెంట్ లేదు అమ్మ. తర్వాత తర్వాత ఇప్పుడు బాగా జరుగుతూ ఉంది అమ్మకి. కానీ పుట్ల నుంచి వచ్చి పాము వచ్చి ఆమె మీద వచ్చి పైనంతా పడి లేచి పోవడము మేము అప్పుడు చూసాం. ఇప్పుడైతే తలుపులు అంటే విగ్రహాలు బాగా గంభీరంగా జరిగింది కాబట్టి తలుపు వేసేస్తున్నారు, అది జరిగింది. అప్పట్లో మాత్రం పాము వచ్చి అమ్మ మీద పోయి పోయేది. అది చాలా చాలా మేము కూడా చూసాము. చూసి ఇప్పటికైతే మా చంద్రస్వామి వచ్చిన తర్వాత బాగా జరిగి డెవలప్మెంట్ బాగా జరిగింది. గుడి బాగా కట్టించారు, బాగా జరుగుతూ ఉంది. నేనైతే ప్రతి శుక్రవారం అయితే వస్తాను, వచ్చి దండం పెట్టుకొని పోతాను. మేము లక్ష్యంగా బాగానే ఉన్నాము. మా గ్రామం మా అంటే మా గ్రామ దేవత అమ్మ. మేము అమ్మకి చేయకుండా మేము ఏ పని చేసుకోలేము. కానీ మా మా గ్రామాన్ని కానీ మా అమ్మల్ని కానీ బాగా చూసుకుంటుంది మా అమ్మ. చుట్టుపక్కల ప్రజలు కూడా బాగా వస్తున్నారు, పోతా ఉన్నారు. ఎక్కడుండే వాళ్ళంతా ఎడక వస్తున్నారు. సంతానం లేని.
నేను ఫోర్టీన్ ఇయర్స్గా నేను వస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కరికి అడిగింది అడిగినట్టు ఇస్తుండాది అమ్మవారు. ఈ చాలా మహిమ గల అమ్మ ఈ అమ్మ. మేమందరము మేమందరం కలిసి దో పక్కన ఉంది లత ఈ అమ్మాయి పేరు, నా పేరు కస్తూరి. మేమంతా పది పదహైదు ఏళ్ళుగా వస్తానే ఉన్నాము, అమ్మకు సేవ చేసుకుంటున్నాము. వచ్చినంత వరకు మాకు ఆనందంగానే అమ్మ అన్ని అనుగ్రహాలు కలిగిస్తూ ఉండాది. ఇక్కడ డెవలప్మెంట్ కూడా చాలా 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 అడుగు బాగా ఎదుగుతూ ఉండాది డెవలప్మెంట్. మా పక్కన ఉన్నారు మా అన్న. మా అన్న అయితే నిజంగా అమ్మ అట్టే నువ్వు చూపించింది, స్వయంభూగా అమ్మ చూపించింది. అన్నకి హార్ట్ అటాక్ వచ్చే లోపల అమ్మే దగ్గర నుండి.
కాదు, పద్నాలుగు పదహైదు సంవత్సరాలకు అమ్మ సేవ చేసుకునేదానికి వస్తా పోతున్నాము. మాకు ఇక్కడ ఉన్న పూజారులు కూడా మాతో కూడా బాగా కలిసిమెలిసి ఉంటారు. ఆ పూజారులతో కూడా మేము కలిసి ఉన్నాము. అమ్మ చాలా పవర్ఫుల్ అమ్మ. నిజంగా నేను చెప్పాలంటే నేను ఇక్కడికి వచ్చిన అడుగు పెట్టినప్పుడు పది రూపాయలు లేని స్థితిలో నేను అడుగు అడుగు పెట్టాను. ఇప్పుడు నాకంటూ ఇల్లు, వాకిలి, వెహికల్స్ అన్నీ ఉన్నాయి నాకు. నాకు అమ్మ అంటే అంత నమ్మకము. చాలామంది కూడా వస్తున్నారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు ఇస్తాను, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి ఇస్తాను, ఏమి కా సమస్యల్లో వచ్చినా కూడా అమ్మ అన్నీ తీరుస్తా ఉన్నది. చాలా నమ్మకంతో నమ్మకంతో మేము వస్తున్నాము. అమ్మ చాలా నమ్మకం కూడా కలిగిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. నేను వచ్చినప్పుడు ఏమీ లేదు, చిన్న గుడి ఉండింది. అమ్మ ఇంత అభివృద్ధి చెంది అమ్మ చాలా పవర్ఫుల్ అమ్మ. అమ్మని
ఓకే, చెప్పుకో.
నెల్లూరు, కావలి, నాయుడుపేట, గూడూరు, చెన్నై, కావలి, కేరళ, హైదరాబాద్, కడప ఇలాంటి చుట్టుపక్కల ప్రాంతం నుంచి అమ్మని నమ్ముకొని చాలా భక్తులు వస్తున్నారు. ఇంకా నీ కడప నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. కాకినాడ నుంచి కూడా వస్తారు చాలామంది. అక్కడ ఇక్కడి నుంచి పాము వెళ్ళి అక్కడ పుట్టబెట్టింది. కొద్దిగా కొద్దిగా దూరంలో పుట్టబెట్టున్నది అమ్మ. ఆ పుట్టలో కూడా చాలా పవర్ ఉన్నది. అమ్మ ఉన్నది, అమ్మ ఉండాది, అమ్మ చాలా పవర్గా ఉంది. అసలుకి ఈ అమ్మాయి అయితే ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయి. ఈ అమ్మాయి ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయి. ఈ అమ్మాయి ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి అమ్మని బాగా చూస్తుండాది.
చాలా పవర్ ఉంది అమ్మలో. ఇక్కడ పక్కన మా అన్న ఉన్నారు.
రాజమండ్రి నుంచి వచ్చిన భక్తులు మాట్లాడుతూ ఆ తల్లిని శ్రీకాళహస్తిలో స్థిర నివాసం కావాలని కోరడంతో ఆ తల్లి మా కోరికను నెలల వ్యవధిలోనే మాకు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి శక్తిని కల్పించిందన్నారు. మేము ఇప్పుడు శ్రీకాళహస్తిలోనే కాపురముంటూ ఆ తల్లిని నిత్యం దర్శించుకుంటున్నామని, ఆ తల్లి దర్శనం మాకు చాలా సంతోషంగా ఉంటుందని తెలిపారు.
రాజమండ్రి దగ్గర ప్రత్తిపాడండి. మేము ఇక్కడికి వచ్చి ఓ పదిహేను సంవత్సరాల క్రితం వచ్చామండి. ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శించుకున్నామండి. దక్షిణ కాళికామ్మని దర్శించుకుని ప్రదర్శన చేసి అమ్మవారిని కోరుకున్నామండి. శ్రీకాళహస్తిలో స్థిర నివాసం కావాలని అయ్యా అమ్మ కరుణించిందండి. మేము కాళహస్తిలోనే ఉంటున్నాం. ఇక్కడ చిన్న పోస్ట్ చేసుకుంటున్నామండి. అంతే కదండి. నా లైఫ్లో ఎప్పుడు కూడా ఏదో రెండు వందలు మూడు వందలు వేయడం తప్ప ఎప్పుడు అమౌంట్ వేయలేదండి. అమ్మ నాకు అవకాశం ఇచ్చిందండి. ఎంతో అంత ఇప్పుడు వేయడానికి కూడా వచ్చానమాట అండి. కా దక్షిణ కాళికా అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒకే ఒకసారి అన్నా సరే ప్రదర్శన చేసి మన సాష్టాంగ నమస్కారం చేసి అమ్మను కోరుకుంటే తప్పకుండా మన కోరిక నెరవేరుతుందండి. ఇక్కడ రావడం
మనకి ఇక్కడ చాలా అద్భుతమైన లీలా వినోదం జరుగుతుంది. ఎప్పుడు మనం ఏమనుకున్నా మనసులో ఏ నెరవేరుతుంది.
నెరవేరుతుందండి.
మనం ఏదన్నా అంటే మనం అనుకున్నదే ఎదుటోళ్ళకి హాని లేకుండా అనుకున్నది నెరవేరుతుంది. ఆశలు ఎక్కువ ఉండకుండా మనస్ఫూర్తిగా కోరుకున్నది బాగా నెరవేరుతాయి. మాకు ఒక ఐదారు చాలా సంవత్సరాల క్రితం వచ్చాము, ఇక్కడే కావాలని కోరుకున్నాం. ఆ శివయ్య దయ వల్ల ఇక్కడ స్థానం వచ్చింది. ఆ కాళహస్తీశ్వరుడి దయ వల్ల, కాళికామాత దయ వల్ల ఇక్కడ స్థానం వచ్చింది. మేము ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాం. అదే ఆ శివయ్య దయ, చాలా ఆనందంగా ఉంది.
అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చేసి స్థిర నివాసం.
అమ్మమ్మ తాతయ్య కూడా రావాలని కోరుకుంటున్నాం. మాతో ఉండి మాకు స్థిర నివాసం ఇచ్చేస్తే మేము ఇంకా వాళ్ళు కూడా మాతో ఉంటే మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది.
భక్తులు మరి కొంతమంది మాట్లాడుతూ ఆ తల్లిని నమ్ముకుంటే సంతానం కావచ్చు, ఉద్యోగం, ఐశ్వర్యం కావచ్చు, మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరిన కోరికలు న్యాయపరమైనవి అయితే ఖచ్చితంగా తల్లి నెరవేరుస్తుందని ప్రగాఢ విశ్వాసంతో వారు తెలిపారు.